హలో అన్నయ్య, ఏంటి నీకు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో చూయించుకున్నావా? డాక్టర్ గారు చూసి డాక్టర్ గారు మందులు వాడాలి, అందుకోసం ముందుగా పాతిక వేలు డబ్బులు కట్టమన్నారా?
దేవుడా.
కట్టొద్దు అన్నయ్య, ఆయన మందులు వాడితే నువ్వెందుకు డబ్బులు కట్టడం? ఆయనే వాడుకుంటాడులే. నీకు వాడేటట్టయితే అప్పుడు మందులు నువ్వు డబ్బులు కడదు, కానీ ఆయన వాడటానికి నువ్వు డబ్బులు కట్టడం ఎందుకు? కట్టగాక అలాగా కట్టద్దులే.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఒక విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే, లేడీస్ని కానీ జెంట్స్ కానీ ఏ పనికైనా ఏ జాబ్కైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతారు.
ఎస్.
కానీ పెళ్ళి విషయం దగ్గరకు వచ్చేస్తే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ అది ఉందని తెలిస్తే చేసుకోవటానికి ఎవరూ ముందుకు రాకపోవటం.